నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టవద్దు. అయితే నా సహోదరుల వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పమనెను. దేవుని నామమున స్తోత్రం. ఇక్కడ ఈ మరియతో చెప్పారు కదా, మరియతో చెప్పిన తర్వాత మీరు వెళ్ళి మా సహోదరులందరికీ చెప్పండి అని సహోదరులకు అందరికీ చెప్పమన్నమాట. చెప్పిన తర్వాత ఈ మాట ఎవరికి చెప్పాలి? ఈ మాట ఎవరికి చెప్పాలా? ఇప్పుడు ఒక వ్యక్తి మరియమ్మతో మాట్లాడాడు దేవుడు. ఒక వ్యక్తితో కదా మాట్లాడాడు అక్కడ ఇంతమంది.
అవునండి, ఒక్కరితోనే.
మాట్లాడిన తర్వాత ఈ మాట ఎవరికి వెళ్ళి చెప్పమన్నాడు?
అందరికీ చెప్పమన్నారు. మీ తండ్రి అయినా మా తండ్రి అయినా
ఆ సహోదరులకు అందరికి చెప్పమన్నాడు.
చెప్పమన్నారు.
ఎక్కడ సహోదరులకి చెప్పమన్నమాట.
చెప్పమన్నారు.
చెప్పిన తర్వాత వారు చూడండి, మనము కొన్ని సందర్భాల్లో మనమందరము ఏం చేయాలా? ఎక్కడ ప్రార్థన అన్నప్పుడు ఎవరి మాట కాడే వచ్చేయడమా? చెప్పండి, ఎవరి మాట కారే చేసుకోవడమా? ఎవరి మాట కారే వచ్చేయడమా?
ఒకరికొకరు చెప్పుకున్నాం.
ఇప్పుడు కానీ మరియమ్మతో చెప్తే కదా, మరియమ్మతో చెప్పారు కదా, మరియమ్మ ఒకటి వచ్చి యెరూషలేములో ఉండాలి కదా.
అందరికీ చెప్పిందండి.
మరి యేసుప్రభు వారు ఏమన్నారు?
సహోదరులకు అందరికీ చెప్పమని మరియతో చెప్పారు.
మరి అలా తెలియదా?
తెలుసండి, కానీ దేవుడు చెప్పారు.
తెలుసు కదా, తెలుసు. కానీ ఏమన్నారు? చెప్పమన్నారు. తెలుసు కానీ చెప్పమన్నాడు. అయితే చెప్పిన తర్వాత అప్పుడు ఏమైంది? ఆ మాట వీళ్ళు నమ్మారా నమ్మలేదా?
నమ్మారు, నమ్మారు.
నమ్మారా? నమ్మలేదు, నమ్మలేదు. దేవుని నమ్మని స్తోత్రం. ఆమె చెప్తే మనం నమ్ముతామా? ఆమె చెప్తే మేము నమ్ముతామా?
ఏం పర్లేదు.
నమ్మాలా వద్దా?
నమ్మాలండి.
ఇప్పుడు సహోదరులలోని ఒక వ్యక్తి ఉన్నప్పుడు, ఆ వ్యక్తి దేవుని యందు ముందుకు నడుస్తున్నప్పుడు ఆమె చెప్పిన మాట నమ్మాలా వద్దా? నమ్మాలి కదా, నమ్మాలి. దేవుడి నామమున స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాటను చూసినప్పుడు ఆయన చెప్పే ప్రతి ఒక్క మాటను జ్ఞాపకం చేసుకుని మొదటిది ఒక ప్రశ్న ఏం చెప్తాడు? 2వ అధ్యాయం యోహాను సువార్త 2వ అధ్యాయం 19 వచనంలో 3 దినాల్లో లేపుతానని చెప్పాడు.
ముక్కలు కొరకమను, ముక్కలు కొరకమని సరిపోద్ది.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు సమాధి చేయబడిన తర్వాత కాకుండా మునుపు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో చెప్పిన మాట పరిసయ్యులు శాస్త్రులు విన్నారు.
ఆయన తినిన తర్వాత ఆయన శ్రమలు, బాధలు, చాలా నత్రగింతకాలు పెడుతున్న సందర్భంలో ఈయన 3 రోజుల్లో లేపుతాడని ఒక క్వశ్చన్ ప్రశ్న వేశారు. అయితే యేసు ప్రభువారు మరణించిన తర్వాత అక్కడ దేవదూతలు ఉండిన తర్వాత ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే లేచాడు. ఆయన సమాధిలో లేడు. ఆయన చెప్పినట్టు మాట, చెప్పిన మాట ఏం చేశాడు?
బనీన్ నిండా పోసుకుంటున్నాడు. బనీన్ నిండా పోసుకుంటున్నాడు.
నెరవేర్చుకున్నాడు. లేఖనం ప్రకారం మనం అనుకున్న మాట మనం నెరవేర్చలేం, కానీ ఆయన చెప్పిన మాట
బండిల్లో పోతే కొట్టేయడమే ఇంకా. పోతుంది ఇక్కడ.
దేవుని నామమున స్తోత్రం.
హల్లెలూయా.
అంటే మీరు రాలేదని వచ్చారని కాదు, కానీ మనం ఒక మాట సేవకుడు చెప్పిన తర్వాత, లేకపోతే సంఘంలో ఒక సభ్యుడు చెప్పిన తర్వాత అక్కడికి మనము ఎప్పుడు దాకా అనుకున్నాం అప్పుడు దాకా ఏం చేయాలా?
నెరవేర్చాలి.
ఏం చేయాలా చెప్పండి? వెళ్ళాలా వద్దా ప్రార్థనకి? అందరూ కూడా ఏమయ్యాలా?
పాలు పంపులు.
ఎవరింట్లోని ఏ ఇందులోని పాలు పంపులు పొందుకోవాలా?
ప్రేమ విందులో.
ఆ వాక్యంలో ఏమన్నదంటే, ఒకడేమో ఏమైపోయినాడు, పెండ్లి విందుకు ఆ యాజకుడు చెప్పినప్పుడు, మరి అబ్బాయి మన సహోదరులందరికీ చెప్పురా అని మన ఇంట్లో ఆ యజమాని చెప్పినప్పుడు ఆ కన్నవా ఆయన ఆ సేవకుడు చెప్తే ఆయనేమో ఏమన్నారంటే, ఒక ముగ్గురు వ్యక్తుల్లోని ఒక వ్యక్తి ఏమో ఎక్కడికి పోయినాడు?
కాలిపోతుంది కింద కూర్చుని.
పొలం కొనుక్కోవడానికి పోయినాడు. ఒక వ్యక్తి ఏమైపోయినాడు? దూడలు కొనుక్కోవడానికి పోయినాడు. ఒక వ్యక్తి ఏమైపోయినాడు?
వివాహం.
పెళ్లి చేసేసుకున్నాడు. పెళ్లి చేసుకొని వాళ్ళ భార్యతో సంసారం చేయడానికి పోయినాడు ఆ టైంలోనే. కానీ వాళ్ళు రాలేము క్షమించమని అడిగినారు. క్షమించమన్న వాళ్ళు మళ్ళీ ఏం చేశారు? వీలు కలిగింది కదా అని మళ్ళీ వెళ్ళి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆ కుంటివారు గుడ్డివారు అనేకులకు మన సహోదరులలో పాలు పప్పులు పొందలేదు కాబట్టి, వాళ్ళు రాలేదు కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పిలిపించు అని చెప్తే అందరు కూడా వచ్చిన తర్వాత వస్త్రాలు ఇచ్చారు. ఈయనకి వస్త్రం లేదు. ఈయన పిలువబడ్డవాడు ఏటయ్యా నీకాడ వస్త్రం లేదు అన్నప్పుడు మౌనంగా ఉండిపోయాడు. ఏ వస్త్రం కావాలా మనకి?
రాజవస్త్రం.
మన ఈ వస్త్రాలా? ఈ వస్త్రాలా? ఈ వస్త్రాలేం కాదు, ఆయన మహిమ వస్త్రము కోసం. అప్పుడు ఈయనకి ఎక్కడ పడమన్నాడు?
ఎక్కడ పరిచయమన్నాడు? కటకటాల్లోనే అగ్నిగుండాల్లోనే పరిచేయండి. ఆ ఏడుతూ ఏడుతూ పళ్ళు కొరుకుతూ ఉంటాడని చెప్పాడు. ఎవరు చెప్పాడు? తండ్రి చెప్పాడు. తండ్రి చెప్తే యజమాని ఏమన్నాడు? వద్దన్నాడు. ఇందులో కొన్ని విషయాల్లో చూస్తే ఈయన వద్దంటాడు, తండ్రి ఏమో ఏం చేయమంటున్నాడు? పరిచయమంటున్నాడు. దేవుని నామమున స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాటను చూసినప్పుడు ఆ విందుకు పాలు పంపులు పొందే.